హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు అయితే చెప్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. ఇవాళైతే మేము ఊరికి పోతాను. అంటే ఈ వీడియో 4 రోజుల కిందటి వీడియో. ఇక అప్పటి నుంచి నాకు వీడియోస్ పెట్టడం కుదరలేదు. అంతకుముందు పెట్టిన వీడియోస్ అవి అంతకుముందు ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకొని పెట్టుకున్నా. ఊరికి పోయిన తర్వాత 4 రోజులు గ్యాప్ వస్తుంది కాబట్టి బాగా కష్టమవుతుంది అని చెప్పి నేను ముందుగానే మాట్లాడి పెట్టుకున్నా. అందుకే డే బై డే వీడియోస్ పెట్టిన. అంటే నేను ఊర్లో ఉన్నప్పుడే అవి అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నట్టు. ఇవి ఊరికి పోయే ముందు వీడియో, అంటే కొంచెం అటు ఇటు అయిపోయింది వీడియోస్ అన్నీ కూడా. ఇక పొద్దునైతే లేచినాం 5 గంటలకే. మా పిల్లలైతే నిద్రనే పోలేదు. రాత్రంతా ఎప్పుడు పోదామా నానమ్మోళ్ళ ఇంటికి, ఎప్పుడు ఆడుకుందామా అన్నట్టుగా చూసి రాళ్ళైతే పడుకోలే. ఇక మేమైతే 5:30కు లేచినాం, స్నానాలు అవన్నీ చేసినాం. ఇక పొద్దున్న లేచుడుతున్న టిఫిన్లు ఏమద్దని చెప్పి ఉట్టిగా చాయ్ పాలైతే తాగుతాము. తాగేసి బయలుదేరుతాం. బయలుదేరే ముందు, బయలుదేరిన తర్వాత మా అత్తోళ్ళ ఇంటికి పోయిన తర్వాత, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ ఇవన్నీ కూడా ఇలా కలిపి పెడతాను. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. మా అత్తోళ్ళ ఇంటికి పోదాము అని, మా అత్తోళ్ళ ఇంటికి పోయిన వీడియో వాళ్ళ ఇల్లు చూపించాలన్నారు కదా, అది కూడా కొద్దిగా క్లిప్స్ అయితే యాడ్ చేసిన, అవి కూడా మీకు చూపిస్తా. చూస్తారు కదా, 7:30 అవుతుంది. 5 గంటలు లేచినాము. అన్నీ తయారు చేసి అన్నీ చేసేసరికి 7:30 అయింది. బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు అన్నీ తీసేసిన, సోఫాల మీద ఉన్న కవర్లు అన్నీ తీసేసిన, అన్నీ క్లీన్ చేసుకున్నా. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత పడుకుంటాం కాబట్టి మళ్ళీ ధూళి ఉంటుంది కాబట్టి నేను బెడ్షీట్లు తీసి పక్కన పెడతా. ఆ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ బెడ్షీట్ మీద వేసుకోవచ్చు, మంచిగా మంచిగా ఉంటుంది. పెట్రోల్ అయితే వేయించుకోలేదు, ఒకరోజు ముందే వేయించుకునేటోడు కానీ కుదరలేదు. అందుకని చెప్పి పెట్రోల్ వేయించుకుందామని చెప్పి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే పోతాము. ఇక ఆ తర్వాత టిఫిన్ గిఫిన్ చేసేస్తాం. ఇక పొద్దున 5 గంటలకు బయలుదేరిన, అంటే 7 గంటలకు బయలుదేరినాం, అంటే 8 అనుకోండి, 8 గంటలకు బయలుదేరినామంటే మధ్యాహ్నము 11, పొద్దున 11, 11:30, 12:30 అట్లా ఆ టైంలో దిగుతాం. మేమైతే లేట్గానే పోతాం, లేట్గానే లేచినాం. లేచుడు తొందరగా లేచినాం కానీ లేట్గా అయిపోయింది తయారవ్వడం అంతా కూడా. గట్లయితున్నది. ఇక్కడ టిఫిన్ కోసమే తాగినాం. ఇక్కడ బయటనే తినచ్చు కానీ మేమైతే బయట తినలేదు. అందరూ చూస్తారని చెప్పి నేనైతే లోపల షెడ్ ఉంది కదా అందులో పోయి తిందామని చెప్పి ఇంట్లోకైతే వచ్చినాం. మంచిగా ఉన్నది. ఇక్కడ కరీంనగర్ ప్లేస్ ఇదైతే. ఇక్కడ చూస్తారు కదా, ఇట్లా మంచిగా వాతావరణం చల్లగా ఉన్నది. దాంతోపాటు ఇది కూడా మంచిగా నీట్గా ఉన్నది, తినబుద్ధి అయింది. టిఫిన్ అయితే దోశ అయితే ఆర్డర్ చేసిన. మా పిల్లలు బోండా దోశ రెండు కూడా ఆర్డర్ చేసారు. ఇట్లయితున్నది. మా అత్తోళ్ళ ఇంటికి ఇప్పుడు పోతాను కదా, మళ్ళీ పోవాలంటే దసరా కానీ, మళ్ళీ దీపావళి కానీ, లేకపోతే సంక్రాంతి కానీ ఆ టైంలో పోతా కావచ్చు. లేదనుకుంటే డైరెక్ట్ రంజాన్లో పోతా. గట్లయితుంటుంది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పోయేదాన్ని. ఇక ఇప్పుడైతే మా అత్త సరిగా మాట్లాడతలేదు, దాంతోపాటు పిల్లలు పెద్దగయ్యారు, అందుకని చెప్పి పోవడం కుదురుతలేదు. ఇక్కడైతే నేను దోశ ఆర్డర్ చేసిన, వెల్లుల్లి చట్నీ ఇచ్చేసిండు. అంటే అల్లం వెల్లుల్లి పచ్చడి, దాంతోపాటు దాంతోపాటు పల్లి చట్నీ ఈ రెండు ఇచ్చేసిండు. మంచిగా టేస్ట్ అవుతున్నది. ఎంతైనా బయట ఫుడ్ మంచిగా ఉంటుంది కదా, కానీ డైజెషన్ కావడానికి కొంచెం లేట్ అవుతుంది. ఇట్లయితే మేము ఒక జగలు ఆగి ఇక తినిపోతాం. ఇక ఆడికి పోయిన తర్వాత 12:30 అట్లా అవుతుంది. మా అత్తయ్య అయితే లంచ్ ప్రిపేర్ చేసి పెడుతుంది. అప్పటికే నిన్ననే ఫోన్ చేసింది, ఎప్పుడు వస్తారు బిడ్డ అత్తే, మరి తొందరగా రావాలి, అయ్యో నేను ఒక్కదానే వంట చేసుకోవాలి, ఆ కోడలు కూడా వస్తుంది, ఆ కోడలు అంటే మూడో కోడలు కూడా వచ్చేది ఉన్నది, ఆమె కొంచెం దూరంలో ఉంటుంది అక్కడనే, కానీ ఇక ఆమె టైంకే వస్తుంది. ఇప్పుడు మీరు టైంకే వస్తారు కదా, నేను అన్ని కర్రీలు ఎట్లా చేస్తాను, ఒక్కదాన్ని ఎట్లా వండుతా, కొంచెం జల్దీ రమ్మనండి, జల్దీ రండి అని చెప్పి మా అత్తయ్య అయితే అన్నది. ఇక నేనైతే అన్నా, అంత దూరం నుంచి వచ్చి నేనే వంట చేయన్నా అని చెప్పి అక్కడున్న కోడల్ని చేయమన్నది, కానీ అంత దూరం నుంచి వచ్చిన నన్ను చేయమంటుందా మీ మమ్మీ అని చెప్పి నేనైతే అన్నా. చేయడానికి పెద్ద ఏం ప్రాబ్లం ఏం లేదు, కానీ అట్లా అంటే పైసలు ఉన్న ఒకలాగా, ప్రేమ ఉన్న ఒకలాగా, ప్రేమ లేని వాళ్ళను ఒకలాగా చూసుకుంటుంది అన్నట్టు మా అత్త. మరి ఈసారి ఎట్లా చూసుకుంటుంది ఏమో అనేది కూడా మీకు చెప్తా తర్వాత. ఇప్పుడైతే వెళ్తాను కాబట్టి మీకు చూపిస్తాను. ఇక్కడైతే మా పిల్లలు వాష్రూమ్ పోదామని పోయిర్రు. అక్కడైతే కోతులు ఉన్నాయి, మంకీస్ ఉన్నాయి. అందుకే వీడియో తీస్తానా, మా పిల్లలు కూడా భయపడతారని చెప్పి వాళ్ళకి ముందుగా చెప్దామని చెప్పి అక్కడ నిలబడ్డా. ఇక్కడైతే మేము టిఫిన్ చేసిన తర్వాత బయట అయితే కూర్చున్నాము. మా ఆయన చాయ్ కానీ అట్లా థమ్స్అప్ కానీ తీసుకొస్తా అన్నాడు. ఇక మేమైతే మా అత్తోళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయినాం. నేను అంత సరిగా వీడియోస్ అయితే తీయలేదు, చూస్తారు కదా. ఇక్కడైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన, నేను బయట నుంచి తీద్దాం అనుకున్నా, కానీ మా బిల్డింగ్లో ఎప్పుడు మా పిల్లలు, మా తోడికోడలు, మా మామయ్య, మా బాబులు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, తీయడం కుదరలేదు. ఇంట్లో మాత్రమే తీసిన, అది కూడా వాళ్ళు బయటికి పోయినప్పుడు ఒక 2 నిమిషాలు పడుకున్నప్పుడు. ఇక్కడైతే ఎంట్రీ, ఆ హాలు, ఆ తర్వాత కిచెన్, మా అత్త వాళ్ళ కిచెన్ చూస్తారు కదా. ఈ మంచిగా నీట్గా పెట్టుకుంటుంది మా అత్తమ్మ, ఎందుకంటే పాతకాలపు వాళ్ళు మీకు తెలిసిందే కదా, నీట్గా పెట్టుకుంటారు. ఇక బాగా గిన్నెలు ఉండే అవన్నీ కూడా అమ్మేసిండ్రు, ఎందుకంటే మేము క్వార్టర్లో ఉన్నప్పుడు అవి బాగా పెద్దగా ఉండే క్వార్టర్స్ కాబట్టి అవి గిన్నెలు బాగా యూజ్ చేసింది. ఇప్పుడు అందరూ వేరు వేరు అయిపోయారు కదా కోడలు కొడుకులు, ఇక వాళ్ళకి మా పప్పుకు ఉంచుకున్నది, ఎక్కువ గిన్నెలు అయితే ఉంచుకోలేదు, నీట్గా పెట్టుకుంటుంది మా అత్తమ్మ. ఇప్పుడైతే గిన్నెలు తోమడం కోసం ఒక పని మనిషిని పెట్టుకున్నది కాబట్టి, అంతకుముందు అయితే ఆమె తోముకునేది, మస్తు నీట్గానే పెట్టుకుంటుంది. ఇక్కడైతే చిన్నదే కిచెన్ రూము. ఇట్లనే అందరి నలుగురు కొడుకులకు 4 పోర్షన్ ఇట్లనే కట్టింది. సేమ్ హాలు, తర్వాత కిచెను, ఆ తర్వాత 2 బెడ్రూమ్లు. మా బెడ్రూమ్ చూపిస్తా, చూస్తారు కదా, ఇది మా బెడ్రూము. మేము కిందనే వండుకుంటాం, బెడ్లు లేవు మాకు. ఉన్న 4 రోజులు కానీ వారం రోజులు కానీ బెడ్లు లేవు కాబట్టి కిందనే వండుకుంటాం. మిగతా కోడళ్ళందరూ కూడా ఎవరి పోర్షన్లు వాళ్ళకే ఉంటాయి. వాళ్ళు బెడ్డు, వాళ్ళు కూలర్లు, ఏసీలు వాళ్ళ వాళ్ళ ప్లేస్లో వాళ్ళు పడుకుంటారు. మేము మాత్రం ఇక్కడ. మా మూడో కోడలు ఇక్కడనే దగ్గర ఏరియాలోనే ఉంటుంది, వాళ్ళ సొంత ఇల్లు కట్టుకున్నారు. మా కోసం ఈడ వచ్చి ఒక 2 రోజులు మాతో పాటు స్పెండ్ చేస్తుంది. ఆమె వండుకోదు కింద, చిన్నపిల్లలు అని చెప్పి రాత్రి టైంలో వెళ్ళిపోతారు వాళ్ళ ఇంటికి, డే అంతా మాతోనే ఉంటారు. అందుకే నాకు వీడియోస్ తీయడం కుదరదు. అంతేందుకు పండుగ రోజు కూడా మాకు షీర్ కుర్మ చేసింది, ఏం వంటలు చేసుకునే అన్నీ కూడా వీడియోలు తీయడం కుదరలే. ఇక గట్లయితే గడిచిపోయింది ఒక 4 రోజులు. ఎక్కువ రోజులు లేకుండే, మేము 3 రోజులు ఉండే. ఇక ఆ తర్వాత అక్కడ వీడియోస్ తీయడం కుదరలేదు. ఇక మా ఇంటికి అయితే బయలుదేరినాం. చూసిరు కదా, పొద్దున్న 4 గంటలు లేచినాం మేమైతే. మా ఆయనకైతే నిద్ర పట్టలేదు కింద వండుకుంటే, ఇక అందుకే బయలుదేరినాం. 3 గంటలకు లేచినాం, 3:30కి ఇంట్లోంచి బయలుదేరినాం. ఇక ఇంటికి వచ్చేసరికి 7:30, తొందరనే ఇంటికి వచ్చేసినాం, 7:30 అయింది. ఇక్కడ టిఫిన్ తీసుకున్న టైంలో మాకైతే కుక్కలు కనబడ్డాయి. ఇక దానికోసం అని చెప్పి నేనైతే బిస్కెట్లు ఉండే, బిస్కెట్లు వేసిన. ఇక టిఫిన్ తీసుకున్న తర్వాత ఇంటికైతే పోతాము. అయితే మా అత్తయ్య అయితే ఇక పడుకోవడం, కింద పండుకోవడం ఇబ్బంది కదరా నీకు, ఇంటికాడ నుంచి పరుపులు తీసుకొని రా అని చెప్పి మా అత్తయ్య అయితే అన్నది. అవసరం ఉంటే బెడ్లు తీసుకొచ్చి పెట్టుకో అన్నది. వేసుకోరా, నువ్వే వండుకుంటాను కదా, మీరే వండుకుంటారు కదా అని చెప్పి. ఒక అట్లయితున్నది. మేము కూలర్ లేకుండే, ఆ ఉడకపోతులు ఎండాకాలంలో బాగా ఎండ కొడుతుందని చెప్పి అందరి ఇంట్లో ఏసీ ఉన్నది, మాకు ఏసీ లేకపోయే సరే పడుకోవడం ఇబ్బంది అని చెప్పి అన్నందుకు నువ్వు ఏసీ పని చేస్తావు కదరా, ఏసీ తీసుకొచ్చుకో అంటే మేము ఏసీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు బెడ్లు లేవని చెప్తే బెడ్డు లేకపోతే పరపన తీసుకొచ్చుకొని పెట్టుకో అంటుంది. ఇక గట్ల అయితే ఉన్నది. నిజంగా ఏది అవసరం ఉంటే అది మేము తీసుకుపోయి అక్కడ పెట్టుకోవాలి. అట్లయితే ఉంటుంది. ఒకరు కూడా అట్లా అంటే పండుకోవడం కోసం పిలుస్తారు పండుకోమని, కానీ అది మీద మీద మాటలకే. గట్లయితే ఉంటుంది. మా ఇంటికి అత్త మాత్రం మేము మంచిగా చూసుకోవాలి. వాళ్ళకి బెడ్రూమ్స్ ఇవ్వాలి, వాళ్ళకి కూలర్ ఏసీలలో పడుకోబెట్టాలి, వాళ్ళకి మంచి మంచి మంచిగా మంచిగా చూసుకోవాలి. మాకైతే గట్లా చూసుకుంటారు. చూస్తారు కదా, ఇక్కడైతే ఇంటికి వచ్చిన ఇడిచిన బట్టలన్నీ ఉన్నాయి. ఇక అవైతే విండాలి. దాంతోపాటు రేషన్ కూడా తీసుకొచ్చిండు మా ఆయన. అవన్నీ కూడా తొందర తొందర అయిపోయినాయి. ఇక్కడ పూరి బోండా తీసుకున్నాం. ఆ పూరీలు అయితే 4 ప్లేట్ల పూరీలు ఆర్డర్ చేస్తే మూడు ప్లేట్ల పూరీలే ఇచ్చిండు. ఇక దాంతోపాటు బోండాలు కూడా ఇక తినేసి ఒక 2 గంటలు రెస్ట్ తీసుకున్న తర్వాత వంట అయితే చేస్తా. మటన్ తీసుకొచ్చుకున్నాం, ఎందుకంటే బక్రీద్ కాబట్టి మటను ఉంటుంది కాబట్టి, ఎక్కువనే మటన్ ఉంటుంది కాబట్టి ఇక మటన్ కర్రీ అయితే చేసేస్తా. ఈసారి కబాబులు అని చెప్పి పచ్చళ్ళు అయితే పెట్టలేదు. మటన్ పచ్చడి, కబాబులు అవన్నీ పెట్టేదాన్ని. ఇక అవి తింటలేరు అని చెప్పి మేమైతే ఈసారి ఏం లేదు, మటన్ తీసుకొచ్చుకున్నాం స్టోర్ చేసుకోవడం కోసం. ఇవన్నీ కవర్లో ప్యాక్ చేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. గట్లయితున్నది. ఈసారి ఏం పని పెట్టుకోలేదు నేనైతే. అయితే అక్కడ మస్తు ఎండ కొడుతుంది. 4 రోజులు 3 రోజులు మస్తు విపరీతమైన ఎండ. ఎట్లా ఎండ అంటే ఎండాకాలం అంటే గట్ల ఉంటుంది అన్నట్టు ఎండ కొట్టింది. వీడికి వచ్చుడుతోనే వర్షం పడ్డది.
అయితే ఇక్కడికి వాతావరణానికి అక్కడి వాతావరణానికి మస్తు డిఫరెంట్ ఉన్నది, భూమికి ఆకాశానికి ఉన్నంత. ఇక గిట్లయితున్నది. మా చిన్నోడైతే సహాయం చేస్తాడు, అద్రా అంటే తింటలేడు. ఇక ఈ రెసిపీ ఉన్నది కదా, ఈ రెసిపీ అయితే నేను ఊరికి పోవడానికి ముందు రోజు రాత్రి చేసిన రెసిపీ. ఇది షేర్ చేసుకోలేదని చెప్పి ఇందులో యాడ్ చేసిన. ఇక్కడైతే నేను క్యారెట్ను స్వీట్ కార్న్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. మష్రూమ్స్ కొద్దిగా ఉండే, అది కూడా పాడైపోతాయి అని చెప్పి అవి కూడా ఇట్లనే ఎత్తాను. ఇక్కడైతే నేను ప్యాన్ పెట్టేసిన, మంచిగా నెయ్యి వేసుకున్నా, ఆ తర్వాత వెల్లుల్లి వేసుకున్నా. మంచిగా నెయ్యి బటర్ ఎక్కువ యూజ్ చేయండి, దాంతోపాటు వెల్లుల్లి కూడా యూజ్ చేయండి వెయిట్ లాస్ కోసం. ఇక్కడ చికెన్ వేసుకుంటానా. అయితే మేము పొద్దున కాకుండా మధ్యాహ్నం పోదాము, 3 గంటలకు నమాజ్ చదివి, ఫ్రైడే రోజు కదా ఇది, ఫ్రైడే రోజు నమాజ్ చదివి పోదాం అనుకున్నాం. కానీ ఇక పోతే రాత్రి 9 అవుతుంది. ఇక ఆ రోజంతా ఉన్నట్టే ఉండదు, ఉండే 3 రోజులకే మళ్ళా రాత్రి పోతే ఉన్నట్టు ఉండదు అని చెప్పి మళ్ళీ పొద్దున పోదాం అన్నాడు మా ఆయన. ఇక అందుకని చెప్పి చికెన్ దాచిపెట్టిన చికెన్ అయితే రాత్రి కోసం ప్లాన్ చేసేసిన.
కూరగాయలు కూడా ఏం లేకుండే, అందుకని చెప్పి క్యారెట్ అవన్నీ ఉన్నాయి, వాటితోనే రోటీ అయితే ఎత్తానా. చూస్తారు కదా, ఇక్కడైతే చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత మష్రూమ్స్ ఉండే, ఆ మష్రూమ్స్ కూడా ఇందులోనే వేసుకుంటాను. వేసుకొని మనము మంచిగా ఫ్రై అయిన తర్వాత, అంటే కొద్దిగా వాటర్ వచ్చిన తర్వాత, మగ్గిన తర్వాత ఇక గప్పుడు మనం ఉడకబెట్టుకున్న క్యారెట్ దాంతోపాటు స్వీట్ కార్న్స్ అయితే ఎత్తాను. ఇక్కడ నేను రోటీలు ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇక పిల్లలు కూడా ఇదే ఎత్తానా, మళ్ళీ కర్రీ ఏం చేయాలని చెప్పి ఇదే ఇస్తానా. ఇగో గిట్లయితున్నది చూస్తారు కదా, ఇగో గిట్లయితున్నది. ఇక మంచిగా ఉప్పు కారం దాంతోపాటు మిరియాల పౌడర్ అవన్నీ అయితే వేసుకుంటానా. అయితే ఇక నేను మా అత్తోళ్ళ ఇంటికి పోయినా కానీ అక్కడ ఏం జరిగింది ఏందనేది మీతో షేర్ చేసుకోలేదు కదా. అంటే ఇంతకుముందు మా అత్తోళ్ళ ఇంటికి పోయింది వచ్చింది అన్నీ కూడా చూపించిన. దాంతోపాటు మా అత్త మరి ఏమన్నది ఏందన్నది అక్కడ ఏం జరిగింది అనేది విషయాలు అయితే మీతో షేర్ చేసుకోలేదు. షేర్ చేసుకుంటా, రేపు వీడియో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే సపోర్ట్ చేయండి, ఎందుకంటే సపోర్ట్ తగ్గిపోతుంది కాబట్టి. చూస్తారు కదా, ఇక్కడైతే ఉప్పు వేసుకున్నా, వీడికి సరిపడా ఉప్పు వేసుకుందాం. దాంతోపాటు మిరియాల పౌడర్ వేసుకుందాం. ఇట్లయితున్నది. అంటే ఇక పిల్లలకు స్కూల్ స్టార్ట్ అవుతానే బుక్స్ తీసుకునేది ఉంది కదా అని చెప్పి ఎక్కువ రోజులు అయితే ఉండలేదు. మేము ఎక్కువ రోజులు కూడా ఉండము, ఎక్కువ రోజులు ఉంటే గొడవలు అవుతాయి అని చెప్పి భయం అవుతుంది మాకు. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ కదా, నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు, మనవళ్ళు మొత్తం కలిపి 22 మంది ఉంటారు మా దాంట్లో. ఇక అట్లయితున్నది. అయితే మేము బక్రీద్కి ఏమేమి ఏది ఇచ్చినాము అంటే కుర్బానీ ఎన్ని పైసలు పడ్డాయి, ఎట్లా ఎవరెవరి పనులు చేసారు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటారు రేపటి వీడియోలో. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ నేను మయోనైస్ ఉంటుంది కదా, ఆ మయోనైస్ ప్లేస్లో ఇది హెల్తీగా నేనైతే తయారు చేస్తాను. దాని ప్లేస్లో ఇది పెట్టడం కోసం రోటీ మీద ఇక్కడైతే నేను నానబెట్టిన బాదం, దాంతోపాటు ఉడకబెట్టిన కాబులి శనగలు, దాంతోపాటు పెరుగు, ఉప్పు, మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇక్కడైతే చక్కెర, దాంతోపాటు సాల్ట్ వేసుకుంటాను. మస్తు టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇది మాత్రం పిల్లలు మస్తు ఇష్టంగా తింటారు. పిల్లలకు లంచ్లో ఇవ్వచ్చు, రాత్రి డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చక్కెర మర్చిపోకండి, చక్కెర వేయండి, ఉప్పు వేయండి, పెరుగేయండి, కాబులి శనగలు ఉడకబెట్టేయండి. దాంతోపాటు మనము బాదం, మీకు ఇష్టం ఉంటే కాజు కూడా వేసుకోండి. అట్లా రెడీ చేసుకొని పేస్ట్ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఆ పేస్ట్నే నేను రోటీల మీద ఎత్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. పేస్ట్ కాలికి కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక మనం ఉడకబెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, అంటే మన చికెను, క్యారెట్, స్వీట్ కార్న్స్ అవన్నీ ఉన్నాయి కదా, మష్రూమ్స్, అవి కూడా దీని మీద పెట్టేస్తాను. ఆ తర్వాత నేను గ్రీన్ చట్నీ అంతకుముందు చేసిన, ఆ గ్రీన్ చట్నీ కూడా దీని మీద ఎత్తాను. మీకు గ్రీన్ చట్నీ నేను అంతకుముందు వీడియోలో చూపించిన. కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి, ఉప్పు, నిమ్మరసం, దాంతోపాటు పచ్చిమిర్చి వేసి మీకైతే చూపించిన. పాతలో తెలుసు, కొత్తలకైతే తెలియదు. అది డిస్క్రిప్షన్ కూడా పెడతా. ఇక్కడ స్వీట్ చట్నీ కూడా నేను రంజాను స్వీట్ చట్నీ అయితే కొద్దిగా ఉండే, అది రంజాన్లో చేసినా కదా, ఇక లాస్ట్కి అయితే వచ్చింది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు 3-4 నెలలు ఉంటుంది, పాడేం కాదు. గ్రీన్ చట్నీ కూడా అంతే, చూస్తారు కదా.
ఇట్లయితే నేను స్వీట్ చట్నీ, గ్రీన్ చట్నీ వేసుకొని రోల్ చేసుకొని పెట్టుకుంటాను. ఇక్కడ మనకైతే బియ్యపిండి కావాలి. బియ్యపిండి లేదా మైదా పిండి. మైదా పిండిలా కొద్దిగా నీళ్ళు పోసుకొని గమ్ లెక్క చేసుకొని పెట్టుకోవాలి. తిక్కు పేస్ట్ లెక్క చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది అతుక్కోదు కాబట్టి. రోటీలు మనం ఫోల్డ్ చేసి పెట్టుకుంటాం కానీ అతుక్కోవాలి కదా, ఎందుకంటే మనము వీటిని కాల్చుకుంటాం కాబట్టి. అందుకని చెప్పి నేను ఇక్కడ మైదా పిండి లేకపోతే నేను బియ్యపిండి ఉండే, ఆ బియ్యపిండిలో కొద్దిగా నీళ్ళు పోసుకొని కొంచెం తిక్కు పేస్ట్ లాగా తయారు చేసుకొని పెట్టుకున్నా. అది మీకు చూపిస్తా. ఇంకొక రోటీ చేసి చూపిస్తానా. సింపుల్గా చేస్తాను కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా షోర్మా అంటారు కదా, చికెన్ షోర్మా ఉంటుంది, దాని లెక్కనే కానీ మనం ఇక్కడ వెజిటేబుల్స్తోని మంచిగా హెల్తీగా చేసుకుంటాను. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు, పిల్లలు కడుపునే తిన్నట్టుంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఇష్టం ఉంటే పన్నీర్ కూడా వేసుకోండి. చికెను, పన్నీరు, మష్రూమ్స్ హెల్తీగా ఇవ్వండి పిల్లలకు. హెల్తీగా ఇస్తేనే పిల్లలు హెల్తీగా ఉంటారు, మనం హెల్తీగా ఉంటాం. ఆ రోగాలకు, ఆ గోళీలకు, ఆ టానిక్లకు పెట్టే పైసలు మనం తినే ఫుడ్కు పెడితే మనకు మన కడుపున తిన్నట్టుంటుంది, దాంతోపాటు ఆరోగ్యంగా ఉన్నట్టుంటుంది, అందంగా కూడా తయారవుతారు పిల్లలైనా మనమైనా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఇక్కడ మీరు మైదా పిండి లేకపోతే బియ్యం పిండి వేసుకోండి. నేను బియ్యం పిండి వేసుకున్నా. దాన్ని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇట్లయితే స్టిక్ చేస్తాను. మైదా పిండితో నేను తొందరగా అతుక్కుంటుంది, బియ్యం పిండి అయితే కొద్దిగా అతుక్కోదు, కానీ మంచిగానే ఉంటుంది. ఇక గిట్లయితే రెడీ చేసుకొని పెట్టుకున్న కోన్ షేప్లా. ఇక ఆ తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని లేదా బటర్ వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో కాల్చుకొని మంచిగా కచప్తో సర్వ్ చేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్టీగా ఉండే మనకైతే వెజిటేబుల్ చికెన్ రోల్ అయితే రెడీ అయిపోయింది. గిట్లయితున్నది. ఇవాళ వీడియోలో మా అత్త ఏమన్నది ఏందనేది వీడియోలో షేర్ చేసుకోలేదు, ఖచ్చితంగా రేపటి వీడియో షేర్ చేసుకుంటా. దాంతోపాటు ఒక సిస్టర్ అయితే వీడియోకి సంబంధించి ఎడిటింగు, వాచ్ అవర్ సంబంధించి కూడా అడిగింది. ఖచ్చితంగా మీకు షేర్ చేసుకుంటా సిస్టర్. అవి ఏమున్నా కూడా రోజుకు ఒక్కొక్క వీడియో చొప్పున మీతో షేర్ చేసుకుంటా. ఇవాళ అయితే గిట్లున్నది రెసిపీ, మీకు నచ్చింది అనుకుంటానా. వెజిటేబుల్ చికెన్ రోలు ఒక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవుతానే కాబట్టి మంచి మంచి రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇవాళ అయితే గిట్లున్నది, నచ్చింది అనుకుంటానా. మరి కదా ఇక మేము అందరం కలిసి కూర్చొని తింటాను, 9 అవుతుంది. ఇక గిట్లయితున్నది ఇవాళ వీడియో. మరి మీకు నచ్చింది అనుకుంటానా. రేపటి వీడియోతో కలుస్తా, మరి ఉంటా మరి, అంతవరకు సెలవు, నమస్తే.